మళ్ళీ అది మట్టిలో వెళ్తే మళ్ళీ అది ఎరువు తయారైపోయి ఒక రీసైకిల్ అవుతుంది. అది కూడా అడుగుతున్నారు. Twenty and twelve villages. So ఎంతవరకు వారు లాభం పొందారు. ఆల్రెడీ ఒక వంద మంది ఇప్పుడు
निर्मल एंड आदिलाबाद का स्पेशल फोकस करने के लिए उनको दिया गया है। और नाइनटीन नाइंटी सिक्स में फर्स्ट डी एफ ओ थे, उसके बाद आंध्र प्रदेश में सर्व करे, मिस्टर कंबाइंड आंध्र प्रदेश में तो आए।
వచ్చాను ఆదిలాబాద్ జిల్లాలో. After a gap of some years చాలా హర్షపడాను. ఏం చూసి అంటే ఎంత డెవలప్ ఏరియా ఇది అయింది. ఎందుకంటే నేను D F O Nirmal, I was D F O Nirmal earlier. Then I went on various places into the state. Then I went on central government. Recently I have joined back. And uh, the purpose here, as he told, that I have been given circle in charge for the four districts, Nirmal, Jagtial, Nizamabad and Adilabad. So today I came to Adilabad. I my purpose is to interact with you and uh, just uh, because you are the repository of knowledge. యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే మీకు నెట్వర్క్ ఉంటుంది, రకరకాల మీరు ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి మీరు కొన్ని విషయాలు చెప్తారు. నా తరఫున అయితే ఇది ఆదిలాబాద్ ఈ కాశ్మీర్, you know Kashmir of Telangana అంటారు. అండ్ చాలా ఎక్కువ టూరిజం పొటెన్షియల్ ఉంది ఇక్కడ. సో మోర్ ఓవర్ ఇది కావాలే శాంక్చురీ ఉంది ఇక్కడ, ప్రాణహిత శాంక్చురీ ఉంది అండ్ రకరకాల ఈకో టూరిజమ్స్. సో ఆ ఈకో టూరిజమ్స్లో ఏం ఇన్కమ్ వస్తుంది అది మనము సర్కులేట్ చేసి అది చుట్టూ ఉన్న జనాలకే కూడా ఇస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మనము టైగర్ మూమెంట్ కూడా ఈ ఈ ఫారెస్ట్, హెవీ ఫారెస్ట్ ఇది. So tiger movement is there and we have propose for tiger corridor so that a proper balance between human and development, at the same time environmental protection can happen. We have also a unique thing in the whole Telangana. ఇక్కడ ఏమంటే మనము ల్యాక్ బేస్డ్ లైవ్లీహుడ్స్ ఇస్తున్నాము.
Which one, sir?
Lac based livelihoods, lac
అచ్చా, లక్క.
లక్క. సో ఇప్పుడు ఒక విఎస్ఎస్ ఒక విలేజ్, ఎస్, అక్కడ విలేజ్లో పోయినాము, వాళ్ళే చెప్పారు మాకు తెలియదు ఇంతకు మునుపు, వెయ్యి వంద వందల సంవత్సరం నుంచి ఎంత లక్క మనం ఉత్పాదించవచ్చు.
లక్క ఉత్పాదకత.
ఎందుకంటే లక్కాకి ఒక సిస్టమ్ ఉంటుంది, one insect will be there, so their secretion ఇది ఒక సైన్స్ ఉంది. బట్ ఫైనల్గా ఏమంటే ఒక లక్క మా దగ్గర ఇది మోదుగా ఉంది చాలా, బ్యూటీ మోనిస్పర్మా, దీని మీద వస్తుంది. సో మనము అక్కడ మోదుగా మీద అది లక్కలు డెవలప్ చేసి, లక్కలు కీటకి తెచ్చి అది డెవలప్ చేస్తే అక్కడ రెజిన్ ఇస్తుంది. అది ఆ రెజిన్ మనము లక్కగా ఒక five hundred rupees per K G వరకు అమ్ముతున్నాము. సో ఇది ఆ, ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. డిఎఫ్ఓ గారు మేలో మొదలు పెట్టారు ఇది. నాకు కూడా ఇక్కడ సార్ మీరు చూడండి అని అన్నారు. ఒక టూ మంత్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చారు. అప్పుడు నేను చాలా అట్రాక్ట్ అయ్యి అది అక్కడ వెళ్ళాను. So there is lot of potential there, and the thing is that there is no you know investment required as such. Investment ఏం అవసరం లేదు. ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ సీజన్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇది మనము లక్క మీద ఆ, కొద్దిగా ఆధారపడి ఒక ప్రూనింగ్ చేయాలి. యాక్చువల్గా ప్రూనింగ్ చేస్తే ఏమవుతుంది? ఫ్రెష్ లీవ్స్ వస్తాయి. ఆ ఫ్రెష్ లీవ్స్ ఈ బ్రాంచెస్లో వాళ్ళు కీటలు శాప్ చేసి తింటారు, జ్యూస్ త్రాగుతారు, దీన్ని బట్టి డెవలప్ అవుతారు అట్లా. So this potential we have given training also, training from the Ranchi, జార్ఖండ్లో we have brought and they have been trained and they have got money also, about twenty thousand rupees per family. వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ ట్రీస్ వరకు డిఎఫ్ఓ గారు ఇచ్చారు. అండ్ ఎఫ్డిఓ గారు కూడా కొత్త జాయిన్.